We need praise God అంటాను. Can we? Yes. మనకి దేవుడు మనం బ్రతకడానికి ఊపిరి ఇచ్చాడంటే మనం క్రైస్తవులుగా ఆయన్ని ఆరాధించడానికి. మీ అందరికీ కొన్ని డౌట్లు ఉండి ఉండొచ్చు. థర్టీ ఫస్ట్ నైట్ ఎవరో కొత్త వాళ్ళు వస్తారు, అనుభవం అనుభవం ఉన్న వాళ్ళు వచ్చి మాకు వాక్యాన్ని పంచుకుంటారని. నాకు తెలుసు, నేను మీ అందరికన్నా చాలా చిన్నదాన్ని, వాక్యంలోనూ సహవాసంలోనూ ప్రార్థనలోనూ ఆత్మీయ జీవితంలోనూ మీ అందరికన్నా చాలా చిన్నదాన్ని. కానీ దేవుడి చిత్తాన్ని కొన్నిసార్లు మనం కాదనలేము. చిన్నవాళ్ళని కూడా దేవుడు అప్పుడప్పుడు వాడుకుంటాడు. ఇర్మియాకి తోడే ఉన్న దేవుడు నాకు కూడా ఈరోజు తోడే ఉంటాడని నమ్ముతూ మొదటిదిగా నేను నా సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. సాక్ష్యం చెప్పకుండా నేను వాక్యంలోకి వెళ్ళలేను. ఎందుకంటే నేను చెప్పే వాక్యం మీకు అర్థం అవ్వాలంటే ముందుగా నేనేంటో మీకు తెలియాలి. దేవుడు నాకు ఆత్మీయ జీవితంలో ఈ గత రెండు సంవత్సరాలు నన్ను ఎలా ముందుకు తీసుకెళ్ళాడో శ్రమల్లో, I just want share with you. Twenty twenty four February twenty ఫోర్త్న February twenty fourth evening six ఓ క్లాక్కి ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. ఆ రోజు నేను తీర్మానం చేసుకున్నాను, నేను బ్రతికుంటే నీ నీ సాక్షిగా వాడబడతాను యేసయ్య. ఒకప్పుడు నేను సేవ చేయాలని నాకు ఇష్టం ఉండేది కాదు. పాస్టర్ గారికి అంటే ఒక పాస్టర్ పిల్లగా, ఒక పాస్టర్ కూతురుగా పుట్టినంత మాత్రాన మనం సేవ చేయాలని రూల్ లేదు. ఫ్యామిలీ దేవుళ్ళు ఎదుగుతున్నంత మాత్రాన పిల్లలు కూడా అలాగే ఎదగాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే పాస్టర్ కిడ్స్కి చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది, అటు లోకంని ఇటు సంఘంని. ఎందుకంటే ప్రతి ఒక్కరు మాకు చిన్నప్పటి నుంచి పెంచేది ఏంటంటే బయట జనాలు చూస్తారు, మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు, మీరు జాగ్రత్తగా ఉండాలి అలా ఇలా అని. నేను నా టీనేజ్ అంతా చాలా మెస్ట్ లైఫ్లో బిహేవ్ చేశాను. అంటే నా టీనేజ్ అంటే చాలా మెస్ట్గా ఉండేది, దేవుడికి అవిధేయురాలుగా ఉండేదాన్ని, పాపంలో లోక స్నేహాలతో మునిగిపోతూ. అంటే మా డాడీ చేసే పని ఒకటైతే నేను చేసే పని ఇంకోటి. అంటే దీనికి విరుద్ధంగా, అంటే నా మైండ్లో ఏం ఫిక్స్ అయిపోయింది, నేను సేవ చేయనని నిర్ణయించుకున్నాను కదా, నేను వీళ్ళకి నచ్చినట్టు ఉండాల్సిన, నేను పెద్ద నేను చదువుకొని మంచి జాబ్ చేసుకొని నా లైఫ్ నేను లీడ్ చేస్తాను. ఇన్ కేస్ డాడీ లేని సిచ్యువేషన్ వస్తే సంఘాన్ని నడిపించాలి కాబట్టి ఎవరైనా పాస్టర్ని పెట్టి మనం నడిపించవచ్చు అన్న ఉద్దేశంతో, అన్న యాటిట్యూడ్తో బిహేవ్ చేసేదాన్ని సెవెంటీన్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు. ఆ తర్వాత దేవుడు నాకు ఒక ఎదురు దెబ్బ వేశాడు. అప్పుడు వెనక్కి తిరగక తప్పలేదు. ఆ తర్వాత నుంచి ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి, ఇప్పుడు దాకా ఎప్పుడు వెనక్కి చూడలేదు. అది దేవుడు మహాకృపే, దాన్ని బట్టి నేను ఎంతో స్తుతిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో లోకంలో పరిస్థితులు చూస్తుంటే మనం లోకంలో మునిగిపోతే బయటికి రావడం చాలా కష్టం. కానీ దేవుడు నన్ను త్వరగా రక్షించుకున్నాడు అని నేను భావిస్తున్నాను. అయితే గత సంవత్సరం ఫిబ్రవరిలో జనరల్ చెకప్ చేయించుకోవడానికి నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఎవ్రీ మంత్ నాకు వచ్చే పీరియడ్లో భయంకరమైన పెయిన్ ఉండేది. అది చిన్నప్పటి నుంచి ఉండింది, జీన్స్ ద్వారా వచ్చింది అని అందరు చెప్పడం, నేను ఆ నొప్పికి అలవాటు పడిపోవడం, ఒక రెండు రోజులు ఇంట్లోనే ఉండడం, లెగలేకపోవడం అది జరిగేది. ఆ ఫిబ్రవరిలో నాకు వచ్చిన పెయిన్ ఎలా అంటే ఇంకో టెన్ పర్సెంట్ ఎక్కువైతే అసలు నేను బతుకుతానా అనిపించింది. ఇంకో టెన్ పర్సెంట్ ఎక్కువైతే నా అంటే మనిషి ఒక మనిషి తట్టుకోవాల్సినంత పెయిన్ ఆల్రెడీ తట్టుకుంటున్నాను ప్రతి మంత్. ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయితే కూడా కాలేజ్కి వెళ్ళేదాన్ని కాదు, అంటే అంత సివియర్ పెయిన్ మీరు మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ మంత్ ఇంకా మంచం మీద పడుకొని ఉండటమే, లెగడం అనేది చాలా కష్టం. I need to get checked అనిపించింది, ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి, ఎందుకు ఇంత నొప్పి వస్తుంది, జీన్స్ ద్వారా అయితే కాదు, ఇది ఏదో తేడాగా ఉందని అనుకున్నాను. దేవుడి దయ వల్ల నాకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా హాస్పిటల్కి వెళ్ళే ఇది అవకాశం కూడా రాలేదు, నాకు ఒక్కసారి కూడా ఫీవర్ రాలేదు. అంటే నాకు ఎలాంటి అనారోగ్యం లేదు అన్న ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ ఎలాంటి చెకప్కి వెళ్ళలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత, స్కాన్ అయిన తర్వాత మీ అమ్మాయికి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బిగ్ ఇన్ సైజ్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ దీనికి ఉండవు, ట్యాబ్లెట్స్ ద్వారా కూడా తగ్గదు, హోమియో ద్వారా కూడా తగ్గదు, she need to get open surgery అన్నారు. అది ల్యాప్రోస్కోపీ వల్ల కూడా అవ్వదు, ఓపెన్ చేయాలి మొత్తం. ఓపెన్ చేసి ఆ ఫైబ్రాయిడ్స్ని, అంటే మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, మీకు ద్రాక్ష గుత్తులు ఎలా ఉంటాయో తెలుసు కదా, ద్రాక్ష గుత్తుల్లాగా ఇంత ఇంత సైజున మొత్తం, ఎక్కువసేపు చూపించదు చూడు, అది just normal photo, original photo నేను ఇవ్వలేదు చూడలేరని. అలాంటి ఫైబ్రాయిడ్స్ ఉండటం వల్ల అవి నాలో ఎప్పుడో నుంచి పెరుగుతూ ఉండడం కారణాన నేను ఎవ్రీ మంత్ అంత పెయిన్ అనుభవిస్తున్నాను. వన్ ఇయర్ అయిపోయింది డాక్టర్ చెకప్ అయిన తర్వాత, అది కరెక్ట్ టైం కాదేమో. లాస్ట్ ఇయర్ ఫెబ్ సెప్టెంబర్ సిక్స్త్న ఒక మాటలో చెప్పాలంటే that day was the rebirth. ఆ రోజు నేను చచ్చి మళ్ళీ బతికానని చెప్పచ్చు ఒక ఒక మాటలో. సివియర్ పెయిన్, ఒక మనిషి ఇంత నొప్పి తట్టుకోగలడా, అదొక స్త్రీయే తట్టుకోగలదు అనుకుంటున్నా. నాకు తెలిసి సి సెక్షన్ అయిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఆ రోజు నాకు ఒక మేజర్ సర్జరీ అయింది, కోలుకోవడం చాలా కష్టమైంది. నేను ఒకటే ప్రార్థన చేశాను, సర్జరీ అయింది ఓకే, ఈ సర్జరీతో నాలో ఉన్న చెడంతా నువ్వు తీసేసే, నేను ఇక ముందు జీవించిన కాలం అంతా నీకు మహిమకరంగా జీవిస్తానని తీర్మానం తీసుకున్నాను దేవుడి దగ్గర. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది చెప్పారు నీకు కోలుకోవడం చాలా కష్టం, నువ్వు అప్పుడే బయటికి రాలేవు, కొన్ని మంత్స్ టైం పడుతుందని. నేను కొన్ని డేస్లోనే అద్భుతమైన స్వస్థతను పొందుకున్నాను. చాలా యాక్టివ్గా నా బాడీ, అంటే ఇదివరకటి కంటే ఇంకా టెన్ టైమ్స్ ఎక్కువ నేను యాక్టివ్గా ఉంటున్నాను ఇప్పుడు. అది దేవుడి మహాకృప. ఇది నా సాక్ష్యం, ఇది నేను పంచుకోవాలని అనుకున్నాను మీతో.
ఈరోజు మనం ధ్యానించుకునే వాక్యం రూతు గ్రంథం నుంచి నేను చెప్పాలనుకుంటున్నాను. రూతు గ్రంథం ఎందుకు అని అంటే, ఇది కేవలం స్త్రీల మీటింగ్లోనే మాట్లాడుకుంటారా, కానీ నేను ఈ రూతు ధ్యానించేటప్పుడు ఇక్కడ ఉన్న జనరల్గా అందరికీ కూడా రూతు గ్రంథం చాలా ఉపయోగపడుతుంది. అంటే రూతు నేను ధ్యానిస్తున్నప్పుడు అంటే ఇది దీంట్లో ఇంత పవర్ఫుల్ స్టోరీ ఉందా అని అనిపించింది. రూతు గ్రంథం రూతు చనిపోయిన ఒక వంద సంవత్సరాల తర్వాత రాశారంట దీన్ని. రూతు గ్రంథం ఎంత శక్తివంతమైందంటే యేసు ప్రభువుకి విలువనిచ్చిందే ఈ రూతు గ్రంథం. దావీదు గొప్ప రాజు అని చెప్పడానికి కారణమే ఈ రూతు గ్రంథం. దావీదు ఎవరో, యేసుక్రీస్తు బెత్లెహేంలో ఎందుకు పుట్టాడో అని చెప్పడానికి కారణమే రూతు గ్రంథం. అయితే మనం డీప్గా వెళ్ళేలోపు మీ అందరికీ రూతు గురించి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి బ్రీఫ్గా నేను చెప్పాలనుకుంటే రూతు గ్రంథంలో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఒక ఒక్కొక్క అధ్యాయంలో twenty two twenty two like thirty five అలా వర్సెస్ ఉంటాయి. ఫస్ట్ ఫైవ్ వర్సెస్ ఏంటంటే మానవుడు చేసిన పాపం, మానవుడు తీసుకున్న సొంత నిర్ణయం, వాళ్ళు చేసిన అతి ఘోరమైన పాపం గురించి ఉంటుంది. ఆరో అధ్యాయం నాలుగో వచనం ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి నాలుగో అధ్యాయం ఇరవై రెండు వరకు మనం ఒకటే చూస్తాం, దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని అనుగ్రహం, దేవుడు వాళ్ళని వెనక్కి తీసుకురావడానికి చేసే ప్రయత్నం. ఒక మాటలో చెప్పాలంటే ఐదు వచనాల పాపానికి ఎనభై వచనాల పరిష్కారం అనుకోవచ్చు ఈ రూతు గ్రంథం. ఇంకో మాటలో చెప్పాలంటే ఎనభై వచనాల ప్రేమ కథ. దాంట్లో ఎనిమిది వచనాలు రూతు బోయస్ గురించి ఉంటుంది, మిగతా వచనాలంతా దేవుడికి మనిషికి ఒక ప్రేమ కథ. అంటే దేవుడు మనిషిని ఎలా ప్రేమిస్తాడో, దే ఒక మనిషి సామాన్యమైన మనిషి విధేయత చూపిస్తే దేవుడు ఎంతగా హెచ్చిస్తాడో మనం ఈ రూతు గ్రంథంలో చూడొచ్చు. వాక్యంలోనికి వెళ్దామా? Ruth chapter one verse six చదువుతారు ఎవరైనా? ఒకటో ఒకటో అధ్యాయం ఆరో వచనం.
వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశంలో వినెను కనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి.
దేవుడు మనం పాపంలో ఉన్నప్పుడు, చేతకాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఈ సమస్య నుండి నాకు ఇంకా విడుదల రాదా, ఈ సమస్యలు ఏంటి, నేను ఇలా చిక్కుపడిపోయాను, క్రష్ అయిపోతున్నా అన్న పరిస్థితుల్లో దేవుడు చేసేది ఒకటే అంట, మాట వినిపిస్తాడంట, పరిష్కారం పంపిస్తాడు. నయోమికి నయోమి దగ్గర దేవుడు ఎవరిని పంపించలేదు. దేవుడు దర్శనం ఇచ్చాడు నయోమికి. నయోమి దేవుడు మాట వింది. God sent no one Naomi అంటే దేవుడు ఏమన్నాడంటే I am the solution, నేనే మార్గం. మన సమస్యలకి కూడా మనుషులు ఎవ్వరూ మనకు తోడుండరండి.
బైబిల్లో ఉన్న మొదట మధ్యలో వర్స్ ఏంటంటే, మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించు ఆశ్రయించటం మేలు. ఇక్కడ నయోమి గురించి చూస్తున్నాం. నయోమి ఎవరిని ఆశ్రయించలా. ఇమాజిన్ చేసుకోండి, అక్కడ నయోమి భర్త సమాధి ఉంటుంది. ఏడుపు ఏడుస్తున్నప్పుడు, అంటే భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మొత్తం కోల్పోయినప్పుడు దేవుడు పంపించింది ఒకటే సమాచారం. ఈరోజు మన శ్రమల్లో మునిగిపోతున్నప్పుడు, అంటే మన శ్రమకి మనం పడుతున్న వేద వేదనకి పరిష్కారం లేనప్పుడు దేవుడు ఎవరో ద్వారా మనకి పరిష్కారం పంపిస్తాడు. అది ఏ మనుషుడా అని మనం చూడవసరం లేదు. ఆ పరిష్కారం మన దగ్గరికి వచ్చిందా, ఆ పరిష్కారం వల్ల మనకు ఏమైనా ఉపయోగం ఉందా అని మనం ఆలోచించాలి. నయోమి ఫస్ట్ దేవుడి మాట వింది, మోయాబు దేశాన్ని విడిచిపెట్టింది. మాట వినింది, విడిచిపెట్టింది, వెళ్ళింది. ఇక్కడ విడిచిపెట్టింది అని హైలైట్ చేస్తే మన జీవితాల్లో మనం విడిచిపెట్టాల్సినవి చాలా ఉంటాయి. కొన్ని విడిచిపెట్టలేము, కానీ విడిచిపెట్టకపోతే మనం ముందుకు కూడా వెళ్ళలేం. అంటే లైఫ్ ఫార్వర్డ్ అవ్వదు. విడిచిపెట్టకపోతే జీవితాన్ని ముందు చూడలేం. నయోమి వెంటనే మాట వింది, విడిచిపెట్టింది. విడిచిపెట్టే దగ్గర మనం మాట్లాడుకుంటే ఏం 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 విడిచిపెట్టచ్చు మనుషులుగా మనం? ఎవరైనా ఆల్కహాల్కి, డ్రగ్స్కి బానిస అయిపోతే, ఇంకా వ్యభిచారానికి, పాపానికి, లోకంలో లోకాన్ని లోకంలో లోక స్నేహాలకి, అంటే చెడు వ్యసనం చాలా కష్టం. కానీ నయోమి విడిచిపెట్టింది, వినింది, వెళ్ళింది. ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతారా?
రూతు ఆమెను హత్తుకొనే హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల మ- యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి పోయినదే, నీవును నీ తోడికోడలి వెంబడి వెళ్ళుమనెను.
చాలు చాలండి.
అందుకు రు-
ఓర్ఫా ఏం చేసింది? దే నయోమిని ముద్దు పెట్టుకుంది. రూతు హగ్ చేసుకుంది. హగ్ చేసుకోవడానికి ముద్దు పెట్టడానికి చాలా తేడా ఉంటుంది. అంటే ఓర్ఫా తిరిగి వెళ్ళిపోదామని నిర్ణయం చేసుకుంది, కానీ రూతు చూపించిన విధేయత మనం మాట్లాడుకుంటే ఈరోజు రూతు ఆమె మోయాబీరాలైన అన్యదేవతల్ని పూజిస్తున్న ఒక వ్యక్తి అయినా ఈ పరిస్థితి వచ్చినప్పుడు రూతు కేవలం దేవునికి చూపించిన విధేయత. ఈరోజు మనలో కూడా ఎవరైనా ప్రభు దగ్గరికి వద్దాం అనుకుంటే చాలామంది ఇక్కడ బాప్తిసం తీసుకొని మారుమనసు పొందారు, కొంతమంది ఈరోజే వచ్చి ఉంటారు. ఇక్కడ కొంతమంది నయోమీలు ఉండొచ్చు, కొంతమంది రూతు ఉండొచ్చు. రూతు వాళ్ళ రూతుని ఎలా పోల్చొచ్చు అంటే రూతుకి ఎదురు దెబ్బ తగిలింది. ఈరోజు మొదటిదిగా ఎవరైతే ఇక్కడ మారు మనసు పొందలేదో, ఎవరైతే ఇప్పుడే దేవుడి దగ్గరికి వద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని సమర్పించుకోవాలి, విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టేసి నూతనంగా ఈ ఇరవై ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెప్పాలంటే ఒక బ్యాడ్ ఇయర్ అని నేను చెప్పను, ఎందుకంటే ఇక్కడ సంఘంలో కూడా చాలామంది చాలా శ్రమల గుండా ప్రయాణించారని నేను విన్నాను. మీ గురించి నేను ప్రేయర్ చేశాను. దేవుడు నన్ను కూడా చాలా కిందకి దించేశాడండి. ఒకప్పుడు చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేసిన ఒక మనిషిని అని చెప్పచ్చు. కానీ రెండు సంవత్సరాల్లో దేవుడు బాగా అణిచేసి బయట సమాజం ఎలా ఉంది, ఎలా బతుకుతున్నాడు మనుషులు అనేది నాకు క్లియర్గా చూపించారు. నేను ఎప్పుడైతే సేవ చేద్దామని నిర్ణయించుకున్నానో ఆ తర్వాత తగిలిన దెబ్బలు అనమాట. దేవుడు కింద నుంచి పైకి తీసుకొస్తున్నాడు. ఒకవేళ దేవుడు నన్ను ఇలాగే ఉంచాలనుకుంటే కూడా నేను ఇలాగే ఉంచి ప్రభు నాలో ఇంకా భారం పెడతావు, నేను ఇంకా ఎక్కువ సేవ చేయగలను దేవుడికి చెప్ అప్పుడప్పుడు అనుకుంటుంటా. అంటే మనకి సమస్యలు లేనప్పుడు మనలో భారం రాదు. ఈరోజు చాలామంది వాళ్ళ టెస్ట్ మనీ షేర్ చేసుకున్నప్పుడు నేను వింటూ ఉంటాను కదా, అసలు ఈ సంవత్సరం కలిసి రాలేదండి, మా మా కుటుంబంలో అన్ని సమస్యలే, మా సమస్యల నుంచి ఇంకా మాకు విడుదల రాదా, దీని నుంచి ఇంక మేము బయట పడలేమా అంటే, మనం నేను దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ మా జీవితంలో ఏ కార్యం జరగట్లేదంటే ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. క్రిస్టియానిటీ అనేది ఒక లూప్. ఎలాంటి లూప్ అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అంతా బాగానే ఉంటుంది, కానీ దేవుణ్ణి ప్రేమ మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనకి దేవుడు శ్రమ పెడతాడు. ఆ శ్రమ ఎందుకు పెడతాడంటే ఆయన ప్రేమని, ఆయన మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేయబోతున్నాడో, మనల్ని ఎలా వాడుకోబోతున్నాడో ఆయన మనం ఆ అనుభవంలోకి మనం తీసుకెళ్తాడు. ఎలాంటి లూప్ అంటే శ్రమ వస్తుంది, తర్వాత మన ఆశీర్వాదం చూస్తాం, మేలులు చూస్తాం, మళ్ళీ శ్రమ వస్తుంది, మళ్ళీ ఆశీర్వాదం, కార్యాలు చూస్తాం. ఇదొక లూప్ అనమాట. దీనివల్ల శ్రమ అంటే దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని కాదు. శ్రమ రావటానికి కారణం మనం ఎత్తు ఎదగటానికి, మనం మన లైఫ్లో బిల్డ్ అవ్వడానికి. ఇక్కడ ఈ రూతు చూపించిన విధేయత ఒకటో అధ్యాయం పదహారో వచనం చదువుతారా?
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతుమాలు కొనవద్దు. నీవు వెళ్ళే చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే
నీవు వెళ్ళే చోటుకే నేను వచ్చేదన్న దగ్గర రూతు పేరుకి అర్థం స్నేహితురాలు కదా, ఇక్కడ మనం ఫ్రెండ్ అని పెట్టుకుందాం. నెక్స్ట్
నీ జనమే నా జనము, నీ
అంటే ఫ్యామిలీ. నెక్స్ట్
నీ దేవుడే నా దేవుడు.
విశ్వాసం. అంటే రూత్ ఇక్కడ నయోమికి ఏం కనపడుతుంది అంటే మీకు ఈజీగా అర్థమవడానికి చెప్తున్నాను. రూత్ ఇక్కడ ఎలా ప్రవర్తించింది? ఒక ఫ్రెండ్గా ఉంది, ఒక ఫ్యామిలీగా ఉంది. ఫ్యూచర్ అంటే నీ ఫ్యూచరే నా ఫ్యూచర్, నీ దేవుడే నా దేవుడు, అంటే నీ ఫెయితే నా ఫెయిత్. వాళ్ళు ఎక్కడ పాత పెట్టారో పాత పెట్టబడ్డారో మనం కూడా అక్కడే, అంటే నేను చనిపోయాక అక్కడే నన్ను పాత పెట్టండి అని చెప్తుంది. అంటే నీ ఫ్యూనరే నా ఫ్యూనర్, నేను ఎక్క మీరు వాళ్ళు ఎక్కడ పాత పెడతారో మమ్మల్ని కూడా అక్కడే పాత పెట్టండి అని చెప్తుంది. చెప్తారా నాతో? రూతు ఒక ఫ్రెండ్గా ఉంది, ఒక ఫ్యామిలీగా ఉంది, తన ఫ్యూచర్ని వాళ్ళ అత్తగారితో చెప్తుంది. తన ఫెయిత్ అంటే నీ దేవుడు నా అన్యురాల నుంచి సడన్గా చూసారా దేవుడు విధేయత చూపించి ఇజ్రాయెల్ రావడానికి వెంటనే రూతు తన మనసుని మార్చుకుంది. అందుకే అనుకుంటా రూతుని దేవుడు తన వంశావళిలో ఒక ముఖ్య ఒక ముఖ్య వ్యక్తిగా దేవుడు రూతుని నిలబెట్టాడు. యేసుక్రీస్తు వంశావళిలో రూతుని దేవుడు ఒక ముఖ్య స్థానంలో, అంటే రూతు వంశంలో నుంచి వచ్చిందే యేసుక్రీస్తు, దావీదు వంశంలో నుంచి వచ్చింది యేసుక్రీస్తు. అంటే విధేయత చూపిస్తే సామాన్య ప్రజలైన మన జీవితాలను కూడా దేవుడు అంత స్థాయిలో తీసుకెళ్ళి పెడతాడు. రూతు చూపించిన విధేయత యెహోవా రెక్కల కిందకు వచ్చింది. యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు చేరింది. ఈరోజు రాత్రి బహుశా ఇదే ఇంకొక ఫ్యూ మినిట్స్లో మనం ఈ ఇరవై ఇరవై ఐదుని ఎండ్ చేయబోతున్నాం. చాలామంది ఈ సంవత్సరం అసలు పీసే లేదు మా లైఫ్లో అని అనుకుంటారేమో. నా లైఫ్లో కూడా అసలు పీసే లేదు ఈ సంవత్సరంలో, ప్రశాంతత లేదు. అంటే దేవుడు పెట్టే శ్రమలు ఎలా ఉంటాయని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ శ్రమల వల్ల నాకు అర్థమవుతుంది బయట జనాలు కూడా ఎంత మన శ్రమలో ఉంటేనే వేరే వాళ్ళ శ్రమ మనం అర్థం చేసుకోగలం. కానీ దేవుడు ఒకటే చెప్తున్నాడండి, విడిచిపెట్టి నా దగ్గరికి వస్తే నేను మీ జీవితాల్లో అనేకమైన కార్యాలు చేస్తాను. ప్రార్థన చేస్తేనే మన సమస్యలు తీరిపో, విశ్వాసం ఉంచితే తీరిపో. నిజమైన విశ్వాసం మనం ఉంచగలిగితే, నిజమైన విధేయత చూపించగలిగితే, ఎక్కడో రూతు మోయాబీ దేశంలో మోయాబీరాలైన రూతుని తీసుకొచ్చి దేవుడు ఆయన వంశంలో ఒక ముఖ్య వ్యక్తిగా పెట్టాడంటే ఈరోజు నీ జీవితం నా జీవితం కూడా దేవుడు గొప్పగా మార్చిపోతున్నాడు. మీరు విశ్వసిస్తే హల్లెలూయా చెప్తారా? నేను రూతు గురించి ఒక ఫోర్ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని ఎగ్జాంపుల్స్ చూపించి ముగిస్తాను. మీ టైం ఎక్కువ వేస్ట్ చేయను. ఓకే, రూతు గ్రంథం మనకు విధేయత, విమోచన మరియు దేవుని అద్భుతమైన ప్రణాళిక గురించి వివరిస్తుంది. దాంట్లో మొదటిదిగా నేను అనుకున్న ఒక ఫోర్ పాయింట్స్ ఇవి. లాయల్టీ అండ్ ఫెయిత్ఫుల్నెస్, విధేయత మరియు నమ్మకత్వం. రూతు ఇచ్చిన స్టేట్మెంట్, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. ఇది కేవలం ఒక మనిషి పట్ల ఇచ్చింది కాదు, కానీ దేవుడి పట్ల ఆమెకున్న నమ్మకం. ఆమె వెంటనే చూపించిన దేవుడి పట్ల నమ్మకం వల్ల లాయల్టీ అండ్ ఫెయిత్ఫుల్నెస్, విధేయత మరియు నమ్మకత్వం ఆమె చూపించింది. రెండవదిగా God sovereign plan, God sovereign plan, దేవుడి సార్వభౌమ ప్రణాళిక. దేవుడు రూతు వంటి అన్యురాల్ని అంటే ఇజ్రాయేల్ వంశంలో చేర్చుకోవడమే కాకుండా ఆమె యేసుక్రీస్తు వంశావళిలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా నిలబెట్టాడు. అంటే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే, కొన్ని కొన్నిసార్లు మనం మన జీవితంలో కార్యాలు జరగకపోవడం వల్ల అవిశ్వాసం చూపిస్తాం. కానీ మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే కుల, మత, జాతి చూసే దేవుడు కాదు. ఆయన ఎవరినైనా తీసుకెళ్ళి ఎత్తు పై స్థానంలో పెట్టగలడు, కేవలం విధేయత చూపించడం వలన. రూ రూతు చూపించిన విధేయత వలనే దే రూతు దేవుని ప్రణాళికలో ఉంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఫెయిత్ అండ్ ఒబీడియన్స్, విశ్వాసం మరియు విధేయత.
ఈ రూత్ బుక్ గురించి నేను ధ్యానిస్తున్నప్పుడు ఒకవేళ నేను ఇది రాస్తే కనుక రూతు గ్రంథం మొత్తం ఒక ఒక టూ వర్డ్స్లో మనం ఒక టూ వర్డ్స్లో మనం చెప్పాలంటే ఫెయిత్ అండ్ ఒబీడియన్స్ అని చెప్పచ్చు. విశ్వాసం మరియు విధేయత. ఈ బుక్ మొత్తం అదే ఉంటుంది, విశ్వాసం విధేయత. అంటే కష్టకాలంలో దేవుడు మాట వినడం వల్ల, ఆయనకి నమ్ ఆయన నమ్మడం వల్ల కలిగే ప్రతిఫలమే ఈ రూతు గ్రంథం. అంటే ఫెయిత్ ఆనర్డ్ బై గాడ్. దేవుడు మనం కూడా కష్టకాలంలో ఆయన నమ్మితే దేవుడు మనల్ని హెచ్చించాల్సిన చోట హెచ్చిస్తాడు. మనుషులు చాలాసార్లు అనొచ్చు, మీరు దేవుడు నమ్ముకున్నారు కదా, ఏంటి మీ జీవితం ఇలా అయిపోయిందంటే, ఏం కంగారు పడమాకండి, మా జీవితంలో దేవుడు కార్యాలు చేయబోతున్నారు అని చెప్పండి విశ్వాసంతో. నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నా జీవితంలో కూడా ఆశ్చర్యాలు చేయబోతున్నాడు అని. ఇది జస్ట్ మనం నేర్చుకునే లెసన్స్. అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు వచ్చిన శ్రమలన్నీ ఒక లెసన్స్, ఒక గుణపాఠం అని అనుకోవచ్చు. నాలుగవదిగా ఆఖరిగా నిరాశ నుండి నిరీక్షణ వైపు, from desolation to hope. Ruth Naomi జీవితాలు మొదట ఎంతో దుఃఖంతో శూన్యంతో నిండి ఉన్నాయి. కానీ దేవునిపై వాళ్ళు చూపిన నమ్మకం మరియు పరస్పర ప్రేమ వల్ల వారి జీవితాలు రూపాంతరం చెందాయి. రూతు జీవితాన్ని మనం ఈ టాపిక్ని ఇక్కడితో ఎండ్ చేసే ముందు ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం కూడా దేవునిపై నమ్మకం ఉంచి ఇతరుల పట్ల ప్రేమతో నమ్మకంతో వ్యవహరిస్తే దేవుడు ఆయన దేవుడి ప్రణాళికల్లో మనం మనల్ని మన కుటుంబాలను కూడా ఉంచబోతున్నారు దేవుడు. ఆమేన్. రూతు లాగానే ఇంకొక నాకు ఇష్టమైన స్త్రీ ఎస్తేరు. ఎస్తేరు విశ్వాసం గురించి మనం మాట్లాడుకుంటే, ఎస్తేరు ఈరోజు విశ్వాసం చూపించడం అంటే అందరూ కార్యాలు జరుగుతాయేమో అనుకుంటారు. కానీ ఎస్తేరు చూపించిన విశ్వాసం ఎలాంటిదంటే, ఎస్తేరు గ్రంథంలో ఎక్కడా దే దేవుడు అనే పేరు కనిపించదు మనకి, అసలు లేదు. ఎస్తేరు గ్రంథంలో దేవుడు అనే పేరు లేదు. కానీ ఎస్తేరు ఏం నమ్మిందంటే దేవుడు తెర వెనకాల ఉండి ఆయన కార్యాలు జరిగిస్తున్నాడని విశ్వసించింది ఎస్తేరు. అందుకే ఎస్తేరుని దేవుడు రాణిగా చేశాడు. అలాంటి విశ్వాసం ఈరోజు మన జీవితాల్లో ఉందా? ఒకసారి ఆలోచించుకుందాం. రూతు విధేయత చూపించింది, ఎస్తేరు విశ్వాసం చూపించింది. కానీ ఇంకో ఇద్దరిని చూపిస్తాను, విధేయత చూపించని వ్యక్తిని, అవిశ్వాసం చూపించిన వ్యక్తిని. అది చూపించి నా మాటలు ముగిస్తాను. హవ్వ చేసిన పాపం, ఆ సర్పం వచ్చి దేవుడు ఇక్కడ ఉన్నాయన్నీ తిను, ఇది మాత్రం తినద్దు అన్నాడు. కానీ హవ్వ ఏం చేసింది? అదే తింది. అంటే దేవుడు చెప్పాడు ఇక్కడ ఉన్నాయన్నీ తిను, ఇది మాత్రం తిను అంటే హవ్వకి ఏముంది? అవిశ్వాసం ఉంది. అవిశ్వాసం చూపించడం వల్ల హవ్వ చేసిన పాపానికి ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో, అంటే చదవద్దులే అండి, టైం అయిపోతుంది, నాకు ఇచ్చిన టైం ఆల్రెడీ సగం అయిపోయింది. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం మీ తర్వాత చదువుకుంటే అక్కడ భయంకరంగా ఉంటుంది. నువ్వు నా పైన అవిశ్వాసం చూపించావు, అందుకే నీకు పుట్టబోయే బిడ్డల్ని నువ్వు ప్రసవ వేదనతో అంటే నొప్పులతో కంటావు. నువ్వు చూపించిన అవిశ్వాసం వల్ల నీ భర్తకి అంటే ఆదాముకు కూడా దేవుడు శిక్ష వేశాడు. అవ్వ చేసిన పాపం అంటే దేవుడు నమ్మకుండా అవిశ్వాసం చూపించిన అవ్వ జీవితం ఎలా అయిపోయిందో. ఇంకొకళ్ళు ఉన్నారు మేధావులు ఇద్దరు, అననీయ సపీరా. వాళ్ళిద్దరు ఏం చేశారు, సంఘమంతా పొలాలు వాళ్ళకున్నదంతా అమ్ము అమ్మినప్పుడు అననీయ సపీరా కూడా అదే అవిధేయత చూపించారు. అంటే దేవుడు మనసుని వాళ్ళు శోధించారు. అమ్మింది ఎంతో వాళ్ళు చెప్పలేదు, కొంత దాచుకొని కొంత ఇదే తీసుకొచ్చి ఇదే మాకు వచ్చింది, ఇదే దేవుడు మాకు ఇచ్చా, అదే మేము అమ్మింది ఇదే అని చూపించారు. అక్కడే అననీయ అక్కడే ఆయన పాదాల దగ్గర పడి కుప్పకూలి చనిపోయారు. మూడు గంటల తర్వాత సపీరా వచ్చిందంట. సపీరా కూడా అదే చెప్పింది, చెప్పారు ముందే, నీ భర్త ఇదే ఈ అబద్ధం చెప్పాడు, ఇక్కడ కుక్క కుప్పకూలి చనిపోయాడు, నువ్వు ఇప్పుడు నిజం చెప్పు, నువ్వు ఎంత అమ్మావు మీ పొలం అని అడిగితే ఆమె కూడా చనిపోయాడు అంటే అప్పుడు కూడా విధేయత చూపించలేదు, అక్కడే ఇంతే వచ్చిందని చూపించింది, కుప్పకూలి చనిపోయింది. అంటే విధేయత చూపిస్తే దేవుడు మన జీవితాల్ని ఎక్కడ ఉంచుతాడో, అవిధేయత చూపిస్తే దేవుడు శాపాలు ఎలా ఉంటాయో మనం స్పష్టంగా చూడొచ్చు. మనం నేర్చుకున్నది ఏంటి ఈరోజు? రూతు చూపించిన విధేయత, అవ్వ చూపి రూతు చూపించిన విధేయత, హవ్వ చూపించిన అవిధేయత, ఎస్తేరు చూపించిన విశ్వాసం, అననీయ సప్పీరా చూపించిన అవిశ్వాసం. ఈరోజు మనం ఎలా ఉంటున్నాం? మనం నిజంగా విశ్వాసం చూపిస్తున్నామా? కొన్ని సమస్య కొన్ని సందర్భాల్లో మనం విశ్వాసాన్ని పో అంటే మనం ఎన్ని వాక్యాలు విన్నా కూడా కొన్ని సందర్భాల్లో విశ్వాసం చూపించడం చాలా కష్టం. నేనే అది చాలా ఫేస్ చేశాను. అసలు దేవుడు మనల్ని చూస్తున్నాడా, దేవుడు మనల్ని పట్టించుకుంటున్నాడా, ఏంటి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది నా జీవితంలో ఇంకా కార్యం జరిగించట్లు అంటే ఎస్తేరు చూపించిన విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం అంటే, తెర వెనుక ఆమె దేవుడి పేరు లేదు కదా, తెర వెనకాలండి దేవుడు నన్ను చూస్తున్నాడన్న విశ్వాసం ఉంచింది ఎస్తేరు, రాణిగా చేశాడు దేవుడు. ఈరోజు మన జీవితంలో కూడా ఈ ఇరవై ఇరవై ఐదు అయిపోయింది, ఈ ఈ నైట్కి కూడా నాకు ఇంకా ఏం నా సమస్య తీరలేదని అనుకోమాకండి. ఖచ్చితంగా twenty twenty six is going to be a blessed year. మీరు నమ్ముతున్నారా? నేను నమ్ముతున్నాను, విశ్వాసంతో మాట పలుకుతున్నాను. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనం మన కుటుంబాలతో వచ్చి ఇక్కడ సన్ సంఘంలో నుంచి సాక్ష్యం చెప్పబోతున్నాం. దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. విశ్వాసంతో మనం ఈ సంవత్సరాన్ని ఎండ్ చేసి ప్రార్థనతో మనం ఆశీర్వాదకరమైన సంవత్సరం చూస్తాము అన్న విశ్వాసంతో ముందుకు వెళ్దాం. Thank you.
హల్లెలూయా. ప్రార్థన చేస్తాం.